అంత్యకాలమునందు నాయాసమున నిన్ను తలతునో తలపనో తలంతు నిపుడి. నరసింహ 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 లక్ష్మీశ దానవాంతక కోటి భానుతేజ గోవింద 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 సర్వేశ పన్నగాధిపశాయి పద్మనాభ మధువైరి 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 లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత. ఈ విధంబున నీ నామమిష్టముగను భజన చేయుచునుదు నా భావమందు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఓ నరసింహ, నా చరమకాలమున నిన్ను తలపలేనేమో తండ్రి, నిరతము నీ నామముల తలుచుకొందును. నరసింహ, లక్ష్మీరమణ, దానవాంతక, కోటి భానుతేజ, గోవింద, పద్మనాభ, వాసుదేవాయనుచు నీ నామములే స్మరించెదను.